రెండు వేల నాలుగు ముందు పాదయాత్ర చేసి ప్రజల యొక్క అవసరాలు, ఇబ్బందులు తెలుసుకుని పేద ప్రజలకు ఏం చెయ్యాలో గుర్తెరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరులో ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించి వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని పార్టీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పోలంరెడ్డి శేఖర్ రెడ్డి, జెడ్పీటీసీ ప్రిస్కిల్లా, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇబ్బందుల్ని తెలుసుకొని పేద ప్రజలకి ఏం చేయాలో, వాళ్ళ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలో గుర్తెరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో మొదటి సంతకం మరి ఉచిత విద్యుత్తు బకాయిలు, ఉచిత విద్యుత్ ఇవ్వడము. మరి ఆ రోజు వరకు బకాయిలు ఉన్నటువంటి రైతులు విద్యుత్ సంస్థలకి బకాయిలు ఉన్నటువంటి పదకొండు వందల కోట్ల రూపాయల్ని మాఫీ చేసి రైతుకి వెన్నుదన్నుగా నిలబడి రైతు వ్యవసాయాన్ని పండగలాగా జరుపుకోవాలని జరిపించిన మహానేత రాజశేఖర్ గారు. మరి ఏ విద్యార్థి కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు మానేయకూడదని మరి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ప్రతి పేద విద్యార్థిని ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, అనేక మంది చదివించి ఈ రోజు దేశ విదేశాల్లో గొప్పగా బతికేదానికి మార్గం చూపెట్టిన వ్యక్తి దివంగత మహానేత రాజశేఖర్ గారు. ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పేదవాడు ఆర్థిక ఇబ్బందుల వల్ల ప్రాణం పోగొట్టుకోకూడదని ఏ జబ్బైనా కావచ్చు, హార్ట్ ఆపరేషన్ కావచ్చు, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పెద్ద పెద్ద జబ్బులకు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యాన్ని ఉచితంగా అందించి ఎంతో మంది పేదవాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడిన వ్యక్తి దివంగత మహానేత రాజశేఖర్ గారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.